రాధాలక్ష్మి చిల్డ్రన్స్ హాస్పిటల్ వారిని ప్రసంగించవలసిందిగా విద్యార్థులను ఉద్దేశించి అవగాహన కల్పించవలసిందిగా కోరుతున్నారు మున్సిపల్ హై స్కూల్ ప్రిన్సిపాల్ గారికి తర్వాత తోటి ఉపాధ్యాయులకు ఎక్కడ వచ్చి కూర్చున్నటువంటి విద్యార్థులందరకు నమస్కారాలు ముఖ్యంగా ఈరోజు ప్రపంచ రక్తహీనత దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం ఇది ప్రతి సంవత్సరము ఫిబ్రవరి పదమూడవ తారీఖు జరుపుకుంటున్నారు గుర్తించే కన్నా గుర్తించడం కూడా సరిగ్గా చేయట్లేదు పట్టించుకోవట్లేదు దానివల్ల ఏమవుతున్నదంటే మన దేశంలో ఉన్నటువంటి పిల్లలు తల్లులు తర్వాత సంతానోత్పత్తి వయసులో ఉన్నటువంటి స్త్రీలు పాలించే తల్లులు వీళ్ళందరూ కూడా ఏమవుతున్నారంటే వాళ్ళ వాళ్ళ పెరుగుదల అంటే ముఖ్యంగా పిల్లల పెరుగుదల అట్లాగే తల్లి అనుకోండి తల్లిగడు వాటి మెచ్యూరిటీ పరిపక్వతలు అవన్నీ కూడా తగ్గిపోతున్నాయి దానివల్ల ఉత్పాదకత తగ్గిపోయి మన దేశమే ఒక రకంగా చెప్పాలంటే బలహీనమైపోతుండదు పిల్లలు ఎంతమంది ప్రయోజనం పొందుతున్నారో కూడా పెద్దగా అనుమానాస్పదంగానే ఉంటుంది ఇది ఏంటంటే ఈ రక్తహీనత అనే ఉంటుంది మన దేశంలోనే కాదు ప్రపంచం మొత్తము ప్రభుత్వ తగినటువంటి చర్యలు తీసుకుంటే మన దేశము మన మన రాష్ట్రము అందరూ పిల్లలు అందరూ బాగుంటారు ముఖ్యంగా మీరందరూ కూడా ఏం చేయాలంటేనమ్మా పిల్లలకి నీరసం వస్తుంది ఒక క్లాస్ అయ్యకుండా నీరసం రావటం ఎక్కువ నీరం రావటం కాళు చేతులు లాగేయటం అట్లాంటి లక్షణాలు ఉన్నప్పుడు చెమటలు పట్టడం కాళ్ళ చేతులు చల్లగా ఉండటం ఉన్నప్పుడు ఏం చేయాలంటే కళ్ళు తెల్లగా ఉండటం పాలిపోయి రక్తం నుంచి ప్రసరణ అయిపోయి అన్ని భాగాలు అందజేస్తూ ఉంటాం ఆ కెమికల్ తయారు అవ్వాలి అంటే ఇనుము కావాలి హీనము లోపం అనేటువంటిది ప్రబలమైనటువంటి కారణం మన పిల్లల్లో రక్తహీనత అది మీరు అందరూ గమనించాలన్న మరి ఏ రకంగా ఉంటుందో మీరు అన్ని చోట్ల చదివే ఉంటారు మనకి గవర్నమెంట్ వాళ్ళు బుక్ ఇస్తారు చూడండి పిల్లలకి వ్యాక్సినేషన్ స్టీకాలు వేసుకుని బుక్ ఇస్తారు అందులో టేబుల్స్ కూడా ఉంటాయి అవన్నీ చూస్తే మీకు తెలుస్తాయి ముఖ్యంగా మీకు ఆకుకూరలు మెంతి పాలకూర ఇస్తూ ఉండాలి స్కూళ్ళకి సప్లై వస్తున్నదండి ప్రతి ఒక్క పిల్లవాడికి ప్రతి సోమవారము ఒక టాబ్లెట్ ఇస్తున్నారమ్మా చెప్పండి ఇస్తున్నారా లేదా అది వేసుకుంటూ ఉండమ్మా అది వేసుకుంటే ఏంటంటే సప్లిమెంటేషన్ అంటారు అంటే రక్తం రక్తహీనత రాకుండా కాపాడుతుంది ఒకవేళ ఆల్రెడీ రక్తహీనత వచ్చింది అనుకోండి రక్తహీనత అనేది మనకు ఎట్ట తెలుస్తుంది హిమోగ్లోబిన్ అనేది ఒకటి పరీక్ష చేయించుకుంటే బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే ఒక పదకొండు శాతం కన్నా తక్కువ ఉన్న చిన్నపిల్లల్లో చిన్నపిల్లల్లో కొద్ది వయస్సు వాళ్ళలో పన్నెండు శాతం కన్నా తక్కువన తిరగటము ఎప్పుడు కాలచిత్రాలు చల్లగా ఉండటం ఉండటము ఇంకా పని చేయగానే ఆయాసం రావటము ఇవన్నీ కూడా రక్తహీనతకి లక్ష్యం ఈ రోజు ఎందుకు ప్రోగ్రామ్ అరేంజ్ చేసాము అంటే వరల్డ్ అనిమియా డే అని అదే మొత్తం సార్ అన్న చెప్పారు కదా ఎందుకు వస్తుంది ఏంటి అని చెప్పి నేను గర్భిణీ డాక్టర్ కాబట్టి ముఖ్య ముఖ్యంగా ఎక్కువ అమ్మాయిలు దీంతో సఫర్ అవుతూ ఉంటారు ఎందుకంటే మనకు మంత్లీ మంత్లీ మంత్ నెలసరి వస్తుంది కదా మీకు నెల నెల దాంట్లో ప్రతి అమ్మాయికి ఏమి ఉండదు కొంతమందికి ఏముంటుంది నెలసరి వచ్చినప్పుడు ఏడు రోజులు పోవడము ఎనిమిది రోజులు పోవడము అది మీరు అసలు పట్టించుకోరు మీ పేరెంట్స్కి చెప్పరు అలా నా దగ్గరకు ఒక అమ్మాయి వచ్చింది మేడం నాకు ఒక సంవత్సరం నుంచి నెలసరిపోతుంది రోజు నెలసారి వచ్చినప్పుడు ఎనిమిది రోజులు పోతుంది గడ్డలు గడ్డలుగా పోతుంది అని చెప్పి ఆ పాపకు అసలు చదువుకోవడం మీద ఇంట్రెస్ట్ లేదు తినడం మీద ఇంట్రెస్ట్ లేదు దేని మీద లేదు అసలు నా దగ్గరకు వచ్చినప్పుడు ఆ పాప ఎలా ఉంది అంటే తెల్లగా ఉంది బ్లడ్ అదే రక్తం చేసి చూస్తే అప్పుడు అలా వస్తుంది ఎంత వస్తుంది ఏమైనా దాని ఎప్పుడు వీక్నెస్ ఉందా సార్ అన్నీ చెప్పారు కదా మీకు ఏం సింటమ్స్ ఉందా వీట్ గా ఉంటది తెల్లగా కనిపిస్తారు ఇలాంటివన్నీ ఉన్నప్పుడు వెంటనే మీ పేరెంట్స్ కి చెప్పాలి వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి అలా అయితేనే మనం ఏదైనా తొందరగా చూసుకొని తొందరగా తగ్గడానికి టాబ్లెట్స్ ఇచ్చుకోవడము దానికి తగ్గిన ఫుడ్స్ తీసుకోవడం ఆ పాప వచ్చినప్పుడు ఇలా ఉన్నింది ఒక రెండు రెడ్ ప్యాకెట్స్ ఎక్కించినాం అనమాట రక్తం ఎక్కించినాం దాని తర్వాత ఐరన్ టాబ్లెట్స్ తీసుకొని ఇవన్నీ చేసిన తర్వాత ఆ పాపకి ఎయిట్ నైన్ వచ్చింది అప్పుడు స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేసింది సో రెండు మూడు నెలలు దీంతో చాలా సఫర్ అయింది అనమాట అందుకనే ఏంటి అంటే ఈ ఏజ్ పిల్లల్లో ఇదే మెయిన్ ఇంపార్టెంట్ అండ్ ఫుడ్ ఫుడ్ విషయంలో ఏం ప్రాబ్లం వస్తుంది ఏమొస్తుంది అంటే మేడప ఇప్పటి వరకు విన్నారుగా కానీ మీ అంటే ఏంటి దేని వల్ల వస్తుంది లేడీస్గా ఎందుకు వస్తుంది జనరల్గా వేరే పిల్లలందరికీ ఎందుకు వస్తుంది సో దీన్ని ప్రివెంట్ చేయడానికి మనం ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు చూద్దాం సో రైట్ ఫ్రమ్ ఫుడ్ తినే ముందు చేతులు నీట్గా వాష్ చేసుకోవాలి చాలా చెప్పారు కదా డీవార్మింగ్ చేసుకోవాలి ఎక్కడ పడితే అక్కడ ఆడి వచ్చి అట్లే తినేస్తే కూడా అవి ముందు అలాంటివంతా లోపలికి వెళ్ళి మనం తినే ఫుడ్ని సరిగ్గా అబ్జార్వ్ చేయకుండా చేస్తాయి ఒకటి చేతులు బాగా వాష్ చేసుకోండి తినే ఫుడ్లో సమతూలంగా ఉండేలాగా చూసుకోండి అంటే బ్యాలెన్స్డ్ ఫుడ్ అంటే అన్ని రకాలు మన ప్లేట్లో ఉండాలి సార్ చెప్పారు కదా కలర్ కలర్స్ ఉండాలి అని ఆకుకూరలు అంటే వెజిటేబుల్స్ ఆకుకూరలు పప్పు దినుసలు అన్ని రకాలు తర్వాత పెరుగు పాలు దాంతోపాటు అన్నం ఇట్లా అన్ని ఉండేలాగా బ్యాలెన్స్డ్గా చూసుకోండి రోజు సాయంత్రం పూట బాయిల్డ్ ఎగ్ కానీ కాంచినవి పాలు